breaking news చూస్తున్నాం. ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు బయలుదేరారు. సీఎం రేవంత్ తో పాటు TPCC chief Mahesh Goud, deputy CM Bhatti, Jubilee Hills MLA Naveen Yadav ఢిల్లీకి వెళ్లారు. ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేతలను కలవనున్నారు. ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు బయలుదేరారు. సీఎం రేవంత్ తో పాటు TPCC chief Mahesh Goud, deputy CM Bhatti, Jubilee Hills MLA Naveen Yadav ఢిల్లీకి వెళ్లారు. ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేతలను కలవనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్, తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి బయలుదేరినట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటిమే ఢిల్లీకి బయలుదేరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితులు, అదేవిధంగా పార్టీలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన అంశాలపై కూడా ఈరోజు ఢిల్లీకి కలిసి రాష్ట్ర కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా కలిసే అవకాశం ఉంది. దీంతో పాటు కపిల్ దిల్ సంబంధించినటువంటి కపిల్ సిబాల్ సంబంధించినటువంటి దిల్ విత్ కపిల్ సిబాల్ అనేటువంటి 100 ఎపిసోడ్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. దీంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపొందినటువంటి నవీన్ యాదవ్తో పాటు మరోవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మరోవైపు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ను కూడా తీసుకువెళ్ళి ఢిల్లీ అధిష్టానానికి పరిచయం చేసే అవకాశం ఉంది. దీంతో పాటు రాష్ట్ర రాజకీయ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ప్రస్తుతము ఢిల్లీలో ఉంది కాబట్టి ఆమెను కూడా కలిసి రాష్ట్ర రాజకీయ సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలా వద్దా అన్న దానిపై కూడా ఈ నెల 17న క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని చెప్పిన నేపథ్యంలో ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానంతో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అంశాలపై కూడా అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా చర్చించే అవకాశం ఉంది. ఈరోజు మీనాక్షి నటరాజన్తో పాటు కాంగ్రెస్ అధిష్టానంగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే, అటువైపు రాహుల్ గాంధీని కూడా అటు ముఖ్యమంత్రితో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు కలిసే అవకాశం ఉంది. ప్రస్తుతమైతే కొద్దిసేపటిమే ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అటు టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి నవీన్ యాదవ్ను కూడా తీసుకువెళ్లారు. ప్రస్తుతము ఈరోజు దిల్ విత్ కపిల్ సిబల్ అనే కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత అధిష్టానం కూడా ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ నేతలు కూడా కలిసే అవకాశం ఉంది. ఇక మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో డీసీసీలను కూడా నియమించాలా వద్దా, నియమించడానికి సంబంధించిన అంశాలపై కూడా ఢిల్లీ అధిష్టానంతో కూడా చర్చించే అవకాశం ఉంది. డీసీలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి డీసీసీల నియామకంపై కూడా ఈరోజు ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన అంశాలతో పాటు మరోవైపు బీసీ రిజర్వేషన్ల సంబంధించిన అంశాలు కోర్టులో ఉంది కాబట్టి ఈ నెల 24వ తేదీన హైకోర్టులో కూడా ఇదొక అంశంపై పెండింగ్లో ఉన్న నేపథ్యంలో దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న అంశాలపై కూడా ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానంతో కూడా ఈరోజు కాంగ్రెస్ నేతలు మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చర్చించే అవకాశం ఉంది. మొత్తం మీద ఢిల్లీకి మాత్రం ఇప్పటికి కొద్దిసేపే ముఖ్యమంత్రితో పాటు నాయకులు కాంగ్రెస్ నేతలు కూడా బయలుదేరారు కాబట్టి ఈ రోజు జరిగేటువంటి సమావేశంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు ఈ నెల 17వ తేదీన క్యాబినెట్లో తీసుకున్నటువంటి అంశాలపై కూడా ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానంతో కూడా కాంగ్రెస్ నేతలు కూడా చర్చించే అవకాశం ఉంది.
Right Sunil, thank you.